నమస్తే దోస్తులు, రోజు గంప మీద చేపలు పడ్డం ఏంది అని చెప్పి కొంచెం కొత్తగా వెరైటీగా ట్రై చేద్దామని చెప్పి ఈరోజు దిగే ఆట ఆడడానికి వచ్చానమాట. నదిలో మొత్తం నీళ్ళు అయితే తీసాయి, ఎక్కడ పడితే అక్కడ గుంతలు పడ్డాయి. అందుకోసమే దిగే ఆట ఆడదామని వచ్చేసాను. చూడండి మళ్ళీ పూర్తిగా వీడియోని. వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి.
ఎందుకు పడతాయి? ఏడో చేప దొరికా. రెండు చేపలు ఉన్నట్టున్నాయి. అయ్యా తాబేలు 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 తాబేలు. ఒక్కసేపు ఉంటే ఫస్ట్ తెలిపించుకుంటా. ఇట్లా తీసినాం అనుకో, సడన్గా కొట్టింది అనుకో ముళ్ళు పడుతుంది అనమాట. చూడండి ముళ్ళు ఎంత భయంకరంగా ఉందో, అందుకే ఇట్లా ఇడిపించుకోవాలన్నమాట. ఇట్లా ఇడిపించుకోవాలి. అబ్బో గోజు పని ఇది, చాలా కష్టం పని. బేజారుకు వచ్చిపోతుంది మనిషికి. ఉన్నావా పైన? ఉందా పో, పెద్ద మనిషి ఉన్నాడు. చిన్న తాబేలు పడిందండి. ఓ బ్రో ఆగు బ్రో, ఏ బ్రో యో యో అలే తినక్క, ఏమి తిరుగుతావే ఏమి తిరుగుతావే. చూస్తున్నారు కదా తాబేలు. వదిలేద్దామా? వదిలేద్దాం పదండి. ఓ వదిలేశాను. నా ఇంత మంచోడు ఎవరు లేరు, నేను చాలా దయగుణమని. ఓకే, మనకు చేపలు ముఖ్యం కాబట్టి చేపలు పట్టుకుందాం. ఆహా, ఈడకు జిలేబీ పడింది. బాగా లావలా జిలేబులు వస్తున్నాయండి. చూడండి బాగా లావలా ఉన్నాయి కదా. ఇలాంటివి కేజీకి మూడు ఆరామ్సే వచ్చేస్తాయి అనమాట. నేను ఎంత స్మూత్గా మాట్లాడాలని ట్రై చేస్తానో అయికలేదా, ఎందుకంటే మా భాష మాకి మా ప్రాంతం వాళ్ళు ఎలా మాట్లాడతారో అలా వచ్చేస్తుంది మాకు మొట్టమొదటిగా నోట్లకి. ఎంత స్మూత్ మాట్లాడాలని చూస్తాం కానీ అయ్యలేదా. మనం ఇంతే. చిన్నీల అంగి వదినే షర్టుగా కూర్చుంటారే. గంప మీద ఆడుకున్నా కూడా నాలుగు చేపలు ఎక్కువ పడుతున్నాయి. కావాలి కష్టపడి వచ్చి తెల్ల చేపలు పడి వచ్చేవి. ఇవి మాకు అవసరం లేదు, ఎందుకంటే తెల్ల చేపలు తీసుకోరు ఎక్కువ, పోవు ఇవి సేల్స్ కావన్నమాట. కొన్ని వేసుకోవాలి, కొన్ని పడేయాలి అంతే. అన్నీ పడేయాలంటే మనసు రాదు. ఇట్లా కొంచెం లావు లావు వేసుకోవాలి, చిన్ని చిన్నివి పడేయాలి. చూస్తారు కదా ఎంత కష్టపడుతున్నామో. మళ్ళీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలా పడి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మీ సైడ్ చూసి చెప్పేంత లేదండి నాకు. అయ్యో పోయింది, వాళ్ళ ఉండే అన్ని తెల్ల చేపలే ఉన్నాయి, జిలేబులు లేవు.
జిలేబీ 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 కాడు పడ్డాడు. నేను ఎప్పుడు గుండ్లాట ఆడేకి రాలేదండి, ఎప్పుడో ఒకసారి. అది నా కర్మగాలి. నేను అన్ని మర్చిపోయి వస్తుంటేనే. అబ్బబ్బబ్బా, నాలుగు చేపలు పడ్డాయి, రెండు తెల్లవి పడ్డాయి, రెండు నల్లవి జిలేబీలు పడ్డాయి. అయ్యో మనకి నేను జిలేబీలు కాబట్టి అబ్బో జిలేబీలు ఇడిపియాలంటే లావున్నాయి. అయితే తెల్ల చేపలు ఇడిపించి పడదాం. ఓ చలి చలి పడుతుంది, చలి చలి పడుతుంది. నీళ్ళల్లో ఎగిరామంటే చలి పడుతుంది. ఇదొకటి మధ్యలో నాకు ఇక్కడ విడిపిస్తుంటే ఇక్కడ ఇది పడుతుంటే అప్పో నా కష్టం పగను కూడా రాకూడదు అన్నట్టుంది. చూడండి ఎంతలా ఉందో, ఎంత నల్లగా ఉందో. తుమ్మదే నల్లక నల్లగాదే. ఏం నవ్వుతున్నావు? కొంచెం కొంచెం లాంగ్ నుంచి తీసి మాట కదా. చూడండి దగ్గర దగ్గరికి అర్ధ కేజీ పైనే ఉంది. క్లారిటీ బాగా వస్తుందా? కొంచెం దూరం నుంచి తీసి బాగా నీట్గా, కొంచెం దూరం నుంచి తీ కొంచెం. చమ్కీల అంగీలేసి వదినే కటుగా కూర్చుంటాడే. ఇల్లు కాబడింది చుట్టి. ఆర్డర్ అవసరం లేదు, ఆర్డర్ చేసే నాకు దగ్గర ఏమైనా యాప్ లేదు. కావాలంటే అమ్మో మన ఏరియా పేరు చెప్తాను రండి. తుంగభద్ర మంత్రాలయం స్టేషన్ తుంగభద్ర ఉంటుంది చూడండి. అప్పుడే మీకు అడ్రస్. మీరు ఖచ్చితంగా మంత్రాలయంకి వచ్చినట్టయితే ఒకసారి మనకి కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచిగా చేపలు తినిపించి పంపిస్తా. నాకు ఇక్కడ దెబ్బ తగిలింది, తీయడానికి రావట్లేదు అసలు, కానీ ప్రయత్నిస్తా. దేవుడా దేవుడా స్తోత్రం దేవుడా ఏసప్పా. రావట్లేదు రావట్లేదు రావట్లేదు. చేపను చచ్చిపోవాలా, నన్ను చచ్చిపోవాలా. ఇదే మిట్లు తిరిగేదా? ఎంత ఇబ్బంది మనిషికి అసలు. చేపలు ఇడిపించేటప్పుడు ఎత్తేటప్పుడు ఆసరికి వస్తుంది. ఉన్నాయి చేపలు
అది నెల్లు పాడితే ఉండవా?
తీ ఇప్పుడు గాయస్ చూడండి ఇన్ని చేపలు పడ్డాయి. ఇంకా అప్పటి నుంచి వలెత్తాను. ఇంకా మొసలి కూడా పడింది, చిన్న మొసలి. ఇవన్నీ జిలేబులు ఇంకా పడినాయి.
రివర్స్
పర్లేదు కదా ఈ మాత్రం ఉంటే పర్లేదు పర్లేదు రాబాయ్, పర్లేదు రాబాయ్. అబ్బా బరువు ఎక్కువైంది, అదే దులిపాల్సిందే. చేత కదా. అమ్మో అమ్మో అమ్మయ్యా నా వల్ల వదరా బాబాయ్. ఇప్పుడు అన్ని ఇడిపించుకుందాం. ఇంకా ఇడదా ఇడదా చూపి ఒకసారి అన్ని.
కట్ చేయదునా?
ఇంకా బతికే ఉంది కదా చూడండి, కాలుగా కాళ్ళు అన్ని బతికిస్తున్నది. పో పో గెట్ అవుట్. విడిచిపెట్టానా ఫ్రీడ్ ఊకే, లేదంటే కన్నా నిన్ను మళ్ళీ చంపి పడేస్తాడు ఆడే. ఓకే పో, అది ఇంకా పోదులే, మబ్బులో ఉండద్దా. ఆ వలంతా ఎత్తితే గాయస్ ఇన్ని చేపలు పడ్డాయి చూస్తున్నారు కదా, ఒక ఐదారు కేలు అవుతాయి అన్నీ కలిపి. ఓకే రైట్, ఇది ఇంట్లో తింటే దాంట్లోకి వేస్తాం, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకొకరు ఎత్తాలంటే చేపలు వేయాలి కదా, దానికోసం అనమాట. ఓకే మళ్ళా ఉంటాను, బాయ్ బాయ్.